హాయ్ అండి, ఆంధ్రప్రదేశ్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని కొత్తపేట మండలం కొత్తపేటలోని రేపు వినాయక చవితి కదా. వినాయక చవితి అయితే pathirlu పళ్ళు ఇవన్నీ అడావుడి మాట. రేపు పాలయిల్లు కట్టుకోవడానికి అన్ని కూడా పిల్లలకి మొత్తం అన్నీ అమ్ముతున్నారు అనమాట. అయితే చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ కూడా మట్టితో తయారు చేసిన విగ్రహాలండి ఇవన్నీ కూడా. తమ్ముడు మట్టితోటి ఇవి తయారు చేసినాయా? ఎంత రేటు? ఆ బొమ్మలు ఎంత? 50 రూపాయలు. ఇవన్నీ కూడా 20 రూపాయల బొమ్మలు. ఇవన్నీ 20ఏనా? ఈ పెయింట్ వేసిన అవి 40 రూపాయలా? ఓకే. పాల బిల్లు ఎలాగా? 60 రూపాయలు. కొత్తపేట అయితే బాగున్నాయండి. కలవ పూలు అయితే ఉన్నాయి. 4 పూలు 20 రూపాయలు అండి కలవ పూలు. ఎలాగ ఎలాగ ఎలాగమ్ముతున్నా ఈ కలవ పూలు? 4.20. బాగుంది. విగ్రహాలు ఎలాగండి వినాయకుడి విగ్రహాలు? రేటు 20 రూపాయలు. ఇవ్వండి ఎంతండి? 50 అండి. అవతలే 20 అండి. ఇవండి 20 రూపాయలు. పాలవెల్లి ఎంతండి? 50 రూపాయలు. రేట్లు ఎలాగా ఇవి? ఎలాగ ఇవి? ఏంటి పోక్కాయలు కదా ఇవి? పోక్కాయలు ఎంత ఇవి? జత 10. అరటికాయలు? అరటిపళ్ళు అయితే డజన్ 50. ఇవి చెరుకు ముక్క 20 రూపాయలు. ఇవి మొక్కజొన్న కండ్లు, మొక్కజొన్న పొత్తులు 3.60.
360 అండి. 360 అండి.
ఎలా ఎలక్కాయలు?
320 అండి.
3.
360.
ఈ 3.60 ఎలక్కాయలు. ఈ ఎలక్కాయలు ఇవేంటి ఎలక్కాయలు కదా, 3.60. మారేడుకాయలు 63ని.
60 అండి.
నారింజకాయలు ఒకటి 10 రూపాయలు.
4 10 అండి.
బత్తాకాయలు ఒకటి 20.
120 అండి.
ఇంకా ఇవన్నీ పోక్కాయలే. యాపిల్
చేపలు అయితే 400.
400. ఓకే. రేటు
50 రూపాయలు 60 గంటలు.
ఇప్పుడు ముక్క ఎంత?
20.
20 రూపాయల ముక్క. ఈ పెద్దదైతే
50 ఉందండి, 60 ఉంది.
50 ఉందా 60 ఉందా? ఓకే అండి. ఒకటి 50 రూపాయలు 60 రూపాయలు అంట మొత్తం గడొచ్చి.
100 రూపాయలు.
అయితే 100 రూపాయలు ఉన్నాయి అందులోనే. ఒకసారి తీసి చూపించు. ఓకే.
ఇవి కాబట్టి 100 రూపాయలు.
ఇప్పుడు ఎంత ఇది? ఇప్పుడు ఇది 100 రూపాయలు.
ఇది అవుతా ఉందండి.
ఇది బాగా హైట్ లో ఉంది. ఇది
మొక్కలు అమ్ముతాము, 5 ముక్కలు 6 ముక్కలు అమ్ముతాము.
5 ముక్కలు వస్తాయి, 6 ముక్కలు వస్తాయి. ఓకే. కొబ్బరికాయ ఎంత బ్రదరు? కొబ్బరికాయ 20 రూపాయలా? కొబ్బరికాయ అరటి పళ్ళు, ఇవి నారింజకాయలు? నారింజకాయలు 2.10. మొక్కజొన్న పత్తులు 2.20. ఈ మారడి ఈ pathirlu 10 రూపాయలు. ఓకే. అంటే ఎలాగ రేట్లు ఇవి? ఈ ఎలకాయలు ఎంత అండి?
15 అండి. 15
1.15. ఇది కూడా 3.10, 1.10, 1.10.
15 1 10 ఇది 5 రూపాయలండి.
ఈ 5 రూపాయలు. బత్తాకాయలు ఎంత?
బత్తాకాయలు అయితే రేట్ ఎక్కువ అండి. 3 50 రూపాయలండి.
3.50 రూపాయలు. నారింజకాయలు
అది నారింజ అండి 10 రూపాయలు.
అదే. యాపిల్ ఎలాగండి ఇవి?
అవి యాపిల్ 100కి 6 అండి.
100కు 6 యాపిల్ ఇవి. అవి అవి
అవి అయితే 4 అండి.
400. మొక్కజొన్న పత్తులు ఎంతండి?
ఈ 100 50కి 4 అండి.
50కి 4. 50కి 4 బాగున్నాయి. ఇవి ఎంత? 50 రూపాయలు. ఇవేంటి
పేకాయలు పేకాయలు.
పేకాయల? పేకబత్తం కదా చిన్నప్పుడు స్కూల్లో ఉండి పేకబత్తం పట్టుకొచ్చి అటు రమ్మని వారు మాస్టర్. అయ్యే పేక పళ్ళు ఇయ్యే తినొచ్చు.
తినచ్చండి.
ఇయ్యే
పుల్లగా ఒగరొగర తీపిగా ఉంటుంది.
తినొచ్చు ఇప్పుడు ఇయ్యే
అవి తొక్క తీయాలండి. తొక్క తీసి
తొక్క తీసి తినొచ్చు. తొక్క తీసి తినొచ్చా? ఈ తొక్క వస్తుంది, ఈ తొక్క తీసే
తొక్క తీసి
ఏం బాగానే ఉన్నట్టే కదా ఇది.
బాగానే ఉన్నట్టండి. అది ఏం కాదండి, అది గింజ గుజ్జు తక్కువ ఉంటుందండి దాంట్లో.
పుల్లగా ఉందా?
పుల్ల పుల్ల.
పేకాయ అయితే పుల్లగా ఉందండి బాగానే, బాగా నిమ్మకాయ టైప్ లోని బాగా పులుపు మాట బాగుందండి. గింజ అయితే ఇదిగోండి, పోక్కాయ గింజ. పోక్కాయ అయితే ఇది. తొక్క అయితే వలాలండి, తొక్క ఒలుచుకుని అయితే తినాలన్నమాట. పేకబత్తి ఉంది కదా చిన్నప్పుడు స్కూల్లో పేకబత్తి ఉంది కొడేవారు కదా మాస్టర్, అలాగా పోక పండు అన్నమాట ఇది. పోకపళ్ళు అవి కాదు, ఇవి పోకాయలు.
3 10 రూపాయలు. ఒక్కలు గుత్తి ఇలాగా 4 కాయలు 5 కాయలు 10 రూపాయలు.
4 కాయలు 5 కాయలు 10 రూపాయలు. ఓకే. చెప్పాలా ఏంటి
ఏముందండి, ఇదిగో ఎలా ఉంది ఏడు వాతావరణం.
మొత్తం అన్ని వేసారు, అన్ని ఐటమ్స్ వేసారా? Okay okay. పరమానస్కాయలు ఎలాగండి ఇవి?
30 రూపాయలు అమ్ముతుంది సార్ మనకి, 25 రూపాయలు
30 రూపాయలు అమ్ముతున్నారు ఇవి. ఓకే.
ఎరిపోయినమాట అండి.
ఎరుపేండి, పుల్లు ఎరుపు. యాపిల్ యాపిల్ ఎంతండి?
ఎంతండి యాపిల్ కాయలు ఎలాగండి? యాపిల్ కాయలు ఎలాగా?
కాయ 20 రూపాయలు.
కాయ 20 రూపాయలు.
20 అండి, 20 రూపాయలు.
ఎలక్కాయ 10.
వేసారా?
పొత్తు 10 రూపాయలు. బొండాలు ఎలాగండి? బొండాలా ఎంతండి?
అయ్యి సిలోను కాయ పాకండి.
కాయ 25 రూపాయలండి. మా కొబ్బరికాయ కదండి, సిలో అండి.
సిలోను కొబ్బరి.
ఇవేంటండి ఇవి?
అవి ఒక్కైనా రకం అన్నమాట అండి.
పొక్కాయలు రకం.
రకం వెరైటీ.
ఓకే, ఎలాగండి అయ్యి?
కాయ 5 రూపాయలు.
ఆ కాయ 5 రూపాయలు. ఇవ్వండి
ఇవి గుత్తి 10 రూపాయలు అండి.
గుత్తు 10 రూపాయలు. ఓకే. ఇవి అరటిగా ఎలాగండి అరటి చెట్లు?
అవి 3 రూపాయలు అండి. మూడు మూడు అండి, మూడు.
ఒకటి ఒకటి 3 రూపాయలు.
ఒకటి 3 రూపాయలు.
చెట్లు ఉంటాయి మీకు హైదరాబాద్ లో అయితే అరటి చెట్లు ఒకటి 100 రూపాయలు, 150 రూపాయలు అమ్ముతారు కదా. ఇక్కడైతే 3 రూపాయలండి మాకు. ఇది ఒకటి 3 రూపాయలండి అరటి చెట్లు,
అంటే ఎందుకంటే
ఒకటి 3 రూపాయలు.
తాజా పచ్చడి ఇంకో రెండు కోట్లు కట్టించండి. కావాలండి.
ఇవి ఎలాగా బ్రదర్?
4.20.
4.20. పత్తిళ్ళు ఎలాగా?
20 రూపాయలండి.
20 రూపాయలు. జామకాయలు 10 రూపాయలు, 5 రూపాయలు ఒకటినే.
10 రూపాయలండి. 5 రూపాయలు.
బ్రదర్ ఎలాగా? ఎలాగా యాపిల్స్కాయలు?
400. 400.
యాపిల్స్కాయలు వచ్చి 400. దానిమ్మకాయలు 500. ఇవి ఏంటివి?
400.
బత్తాకాయలు. బత్తాకాయలు 400, 400. ఈ యాపిల్ పెద్ద 300.
అయితే 300.
ఈ దానిమ్మకాయలు జత 100.
జత 100.
ఓకే. ఎలాగమ్మా పొక్కలు?
ఒక్కరికి 5 రూపాయలు.
కాడ 5 రూపాయలు. ఇదెంత?
అవి 400.
400. గుత్తులు, ద్రాక్ష గుత్తులు పావు కేజీ 50.
ఒక కేజీ 50 అండి.
ఎలకాయలు కాయ 20.
కాయ 20.
ఇవి దానిమ్మకాయ, మారేడుకాయలు కాయ 20.
కాయ 20. కాయ 25.
నారింజకాయలు కాయ 10 రూపాయలు.
కాయ 10 రూపాయలు అండి.
పోకాయలు
చెప్పారు కానీ కాయ 5 రూపాయలు.
కాయ 5 రూపాయలు. ఇవి అవకుండా కోసారు తమ్ముడు.
10 రూపాయలు కాయ.
ఇవి ఎంత?
10 రూపాయలు.
10 రూపాయలు. ఈ మొక్కజొన్న బొత్తులు ఒత్తు 15 రూపాయలు అమ్ముందాం.
15 రూపాయలు.
అవి బాబాని బుద్ధి ఎదురుకున్నాడు. అలాగే అరటిపళ్ళు డజన్ 60. ఓకే తమ్ముడు ఎలాగా పూలు?
50 గ్రాములు 30 రూపాయలు.
50 గ్రాములు 30 రూపాయలు. ఇవి కనకాంబరాలు ఎలాగా?
100, 150, 100.
150.
150. ఇవి 50 గ్రాములు 40 రూపాయలు.
50 గ్రాములు 40. దండ అయితే 80 రూపాయలు.
ఇవి చామంతి పూలు, ఇవి గులాబీ పూలు.
అందుకు 50 గ్రాములు 30 రూపాయలు అండి. గులాబీ 50 గ్రాములు 40 అండి.
ఆహా, ఇవన్నీ అంతే. దండ అది 80 రూపాయలు.
80 అండి.
ఓకే.
అమ్మ ఎలాగ ఇవి? ఎలాగా?
ఒకటి 30 రూపాయలు. 30 రూపాయలు.
ఎంత ఎంత?
30 రూపాయలు.
30 రూపాయలా ఒకటి? దేవుడికి కిరీటాలే 30 రూపాయలు ఒకటి. ఇవి ఈ 70 రూపాయలా? ఓకే. ఇంకా పైన ఉన్నాయి తక్కువ. ఇవి ఎంతమ్మా? 20 రూపాయలు. ఓకే. ఓకే. ఈ దండలు ఎంతమ్మా ఇవి?
ఇవండి జత 200 అండి.
జత 200. ఓకే. ఇవి ఎంతమ్మా?
100 రూపాయలండి.
ఒకటి 100 రూపాయలా?
అవును
దండ వచ్చి దేవుడి మెల్ల వేసియా?
అవును.
ఇవి ఇవి గుమ్మాలు ఎంత ఇవి?
ఇవి గుమ్మాల దండలు అంతేనండి, జత 200.
జత 200. ఇవి అయితే ఎంత ఎంత అన్నావు ఇవి?
100 రూపాయలండి
100 రూపాయలు. జత వచ్చి 100 రూపాయలా? ఒకటి 100, ఒకటి 100 రూపాయలు.
ఒకటండి. అడిగితే తగ్గించి ఇస్తానండి.
ఎంత ఎంతకెత్త ఫైనల్ అది?
తీసుకోండి, ఎంత ఇస్తారు? 50కి వస్తుంది.
50కి వస్తుంది. మళ్ళీ బ్రదర్ ఎలాగా తమ్ముడు ఎంత తీసుకున్నారు అవి? 30 రూపీస్. రెండు కలిపా ఒకటా? రెండు కలిపి 30 రూపీస్. ఎలాగన్నా ఇవి? ఎలాగ రేట్లు ఎలాగ? కిतना భయ్యా?
20 రూపీస్.
ఏక్ 20 రూపాయా?
20 రూపాయలు.
ఓకే.
वो बेल्ट है।
తమ్ముడు ఎలాగే పంపర మనస్కాయ చాలా పెద్దగా ఉన్నాయి.
50
ఎంత తమ్ముడు పంపర మనస్కాయ?
రూపాయలు.
50 రూపాయలు. మొక్కజొన్న పొత్తు
3.50.
3.50. ఇవి నారింజకాయలు
10 రూపాయలు అన్న కాయ.
10 రూపాయలు కాయొచ్చు. pathirlu ఎంత తమ్ముడు?
20 రూపాయలు.
20 రూపాయలు. కొంత ఎలాగమ్మా మా ఈ pathirlu?
20 అండి కట్ట.
కట్టచ్చు 20 రూపాయలమ్మా. ఎలాగమ్మా ఇవి?
ఇవి అయితే 20 అంకుల్, ఇది 40 అండి.
20, 40. పాలిల్లమ్మా?
పాలు 70 అంకుల్.
70 అంకుల్. ఓకే అమ్మా. చెప్పరా pathirlu ఎలాగరా పండు?
10 రూపాయలండి.
20 రూపాయలు. అవి పంపర మనస్కాయలు 50 రూపాయలు. పూలు ఎలాగ బ్రదరు?
100 గ్రాములు 50 రూపాయలు.
చెప్పు.
100 గ్రాములు 50 రూపాయలు అండి.
100 గ్రాములు 50 రూపాయలు. దండలో
దండ 60 రూపాయలండి.
దండ 60 రూపాయలు. ఏదైనా?
ఏదైనా 60 రూపాయలు.
ఓకే.
అది 30 రూపాయలండి దండ.
అది 30 రూపాయలు. ఓకే తమ్ముడు వినాయకులు ఎలాగా?
తమ్ముడు ఎలాగా వినాయకుళ్ళు?
ఏం కావాలని
అవి ఎలా చెప్పరా?
ఇది 100 రూపాయలు.
వినాయకుడు 100 రూపాయలు. ఇవి 120.
120.
ఇవి చిన్నవి?
ఈ 40 రూపాయలు.
ఇవి అన్ని 40.
అవి 40.
ఇవి మట్టిది 60 రూపాయలు.
అవి 60 రూపాయలు.
ఇవన్నీ కూడా. ఇవి
అంతే అండి, అవి 60.
60. ఓకే బ్రదర్, ఎలాగా పువ్వులు? ఒకసారి ఎలా పువ్వులు ఎలాగా?
100 గ్రాములు 50 అండి.
100 గ్రాములు 50 రూపాయలు. బంతి పూలు ఇవన్నీ కూడా. చామంతి ఉన్నాయా? చామంతి బంతి కూడా. ఈ దండ 60 రూపాయలు. తమ్ముడు బొండాలు ఎలాగా?
25 అండి పంట.
ఈ బొండం 25. బాబాయ్ pathirlu ఎంత? అరటిపళ్ళు ఎలాగా?
100 డజన్ అండి.
20 రూపాయలు డజనా? డజన్ 20. pathirlu 10, 15.
ఇది 15 అండి.
ఎలాగమ్మా కరిడ్డాలు?
30 రూపాయలు. 30.
రూపాయ 30, 30.
30.
ఓకే, వినపడలేదు నాకు. 30, 30 రూపాయలు. 30. ఎలాగా
ఇది కావాలా?
ఏంది ఎలాగ రేట్లు? ఎలాగా దండ వచ్చి 70 రూపాయలు, 80 రూపాయలు.
70 రూపాయలు 80 రూపాయలు అమ్మాలి. 80 రూపాయలు అయ్యంతే.
ఇవి అంతేనా? ఇవి చామంతి 100 గ్రాములు 40, 50.
100 గ్రాములు 40 50.
ఓకే.
ఏ ఛానల్ వస్తుంది?
రమగా ఇవి ఎలాగ బాబాయ్?
డజన్ 30 రూపాయలండి.
డజన్ 30 రూపాయలు అట్టుపల్లా. ఓకే. కొబ్బరికాయలు ఎలాగా? ఎంతమ్మా? 15 రూపాయలండి కొబ్బరికాయ. కొబ్బరికాయ వచ్చి 15. కాయలు పెద్దగా ఉన్నాయి, బాగున్నాయి కాయలు, బాగా పెద్ద. 15 రూపాయలే. ఓకే. కొబ్బరికాయ వచ్చి చూడండి, చాలా పెద్ద కాయలు. కాయలు అయితే బాగున్నాయి అన్నమాట. ఈ కాయ వచ్చి 15 రూపాయలు. కోనసీమలో కొబ్బరికాయలు దొరుకుతాయి కాబట్టి రేట్ అయితే 15 రూపాయలు అన్నమాట. అదే హైదరాబాద్ అయితే ట్రాన్స్పోర్ట్ అయ్యి ఉంది కాబట్టి 30 రూపాయలు, 50 రూపాయలు అలాగ అమ్ముతారు. వస్తుంది బాబాయ్. ఈ పాల వెళ్ళి ఎంత తమ్ముడు? 100 రూపాయలు ఇది ఒకటిని. ఈ పూలు
100 గ్రాములు 50
100 గ్రాములు 50. దండలమ్మా 80 రూపాయలు.
దండ 80 రూపాయలు.
అది ఈ ఎలాగ?
యూట్యూబ్లోకి రెడీ చెప్పు ఒకసారి టక్టక.
చెప్పండి. కేజీ 200.
యాపిల్స్కాయలు కాడి నుంచి వచ్చాయి.
400.
యాపిల్స్కాయలు 400, దానిమ్మకాయలు 400 డజను.
400 డజన్.
ఇవి బత్తాకాయలు 400. ఇవి ఎంత? ఇవెంత? ఇవెంత?
డజన్ 300.
డజన్ 300. ఎలకాయలు?
ఎలకాయ 300 డజన్.
ఎలకాయలు 300 డజన్. ఇవి 200 ఇవి కేజీ.
కేజీ 200.
అవి తెల్ల ఈ నారింజకాయలు 100.
కేజీ 200 కేజీలు. దానికి 100 డజన్.
ఈ బత్తాకాయలు ఎంత?
200 డజన్.
దానిమ్మకాయలు అయ్యి దానిమ్మ
దానిమ్మ డజన్ 300 అండి.
15 డజన్ 300.
డజన్ 300.
ఇంకా యాపిల్స్కాయలు 400.
యాభై 400.
ఓకే.
ఈ మూడు 50, మోద 50, మోద 50.
ఎంత బాబా కట్ట? ఎంత మోదంటే కట్టొచ్చి 50 రూపాయలా? ఓకే ఓకే, మోదంటే అర్థం. మొక్కజొన్న పత్తులు ఎంత బాబాయ్? మొక్కజొన్న పత్తులు ఎంత బాబాయ్? 5 50 రూపాయలా? ఓకే. ramanavideos అని కొడితే వస్తుంది. తమ్ముడు ఒక్కసారి చెప్పే మీ అన్ని ఎంత తమ్ముడు? ఇయ్యి 400.
400.
ఇవి
230. జత 30.
మొక్కజొన్న పత్తులు
మొక్కజొన్న పొత్తు జత 30 రూపాయలు.
జత 30 రూపాయలు. ఇవే ఇవి మారేడుకాయలు జత 30.
మామిడికాయలు జత 30.
ఎలకాయలు జత 30.
ఎరకాయలు జత 30.
ఇవి నారింజకాయలు కాయ 10.
కాయ 10.
యాపిల్స్కాయలు ఇవి కాయ 20 రూపాయలు. ఓకే. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసావా? Okay okay, thank you. బాబా ఏంటివి?
ఇవి ఈతకాయలండి, అడవి ఈతకాయలు.
అడవి ఈతకాయలు. ఎంతవి?
గుత్తులు లెక్క గుత్తు 10 రూపాయలు.
గుత్తు 10 రూపాయలు అడవి ఈతకాయలు. అవి అవి నీ వెనకాలే
ఈ జంజాలు, జంజం ఒకటి 10 రూపాయలు.
ఒకటి 10 రూపాయలు. జన్యులా?
జంజాలు.
ఇవి నారింజకాయలు ఎంత?
ఈ నారింజకాయలు కాయ 10.
కాయ 10. ఇవి
కాయ 10. బత్తాకాయలు కాయ 10.
జాంకాయలు ఎంత? కాయ 10. బత్తాకాయలు?
50 కాయ జత 50.
మారేడుకాయలు?
మామిడికాయలు జత 30.
యాపిల్? యాపిల్ బాబాయ్ బాగున్నావా? యాపిల్ ఎలాగా?
యాపిల్ 400.
400. ఇవి
230.
230. మారేడుకాయలు ఎంత?
230.
యాపిల్ ఎంత? 4 10. 4 ఎంత?
400.
400 రూపాయలు యాపిల్. ఇవి ఏంటి బాబాయ్?
ఇవి జిల్లెడికాయలు.
జిల్లేడికాయలు ఎంత?
310.
3 10.
వాకాయలు
ఎలా అన్నా?
ఇవి కోకాయలు 310.
3 10. ఇది ఎంత పొడవు ఉన్నాయి కదా చెప్పు ఇప్పుడు చెప్పు. ఏం జన్యులు బాబాయ్? నువ్వు కూడా ఏం జన్యం అంటే?
అలా గణపతి
గణపతి జన్యం. అదే ఏ చెట్టు అది?
రంజన్ చెట్టు.
జన్యం చెట్టు అంటారా? జన్యం చెట్టు అంటారా? జన్యం చెట్టు అంటారు. ఓకే.
డజన్ 30 అండి.
డజన్ 30 రూపాయలు. ఇవన్నీ కానీ ఇవి 40 అండి.
ఇవైతే 40 అండి. 40 అండి. దెబ్బకాయలండి.
ఇవి 40 రూపాయలు బాబాయ్ డజను. దెబ్బకాయ దెబ్బకాయ 20 రూపాయలు.
దెబ్బకాయ 20 రూపాయలు.
బ్రదర్ ఎలాగా?
బత్తారసం 30 రూపాయలండి.
బత్తారసం 30 రూపాయలు.
కాయ డజను 120 రూపాయలు.
డజన్ అయితే కాయలు 120 రూపాయలు.
120.
బత్తా చెరుకు ముక్క 20 రూపాయలు.
చెరుకు ముక్క 20 రూపాయలు. చెరుకు కర్ర అయితే 100 రూపాయలు.
చెరుకు కర్ర అయితే 100 రూపాయలు. చెరుకు ముక్క అయితే 20 రూపాయలా? ఓకే. జాంకాయలు ఎలా తమ్ముడు?
కేజీ 60 అండి.
కేజీ 60 రూపాయలు. కేజీ లెక్క ఇప్పుడు అయ్యా? ఓకే. బ్రదర్ ఎలాగవి యాపిల్? యాపిల్ ఎలాగా?
యాపిల్ 400 రూపాయలు.
400 రూపాయలు యాపిల్ అవి.
బత్తకాయలు 500 రూపాయలు.
500. ఈ పెద్ద బాగా బత్తాకాయలు 3 కాయలు 100 రూపాయలు ఇవి.
3 కాయలు 100 రూపాయలు.
ఇవి నారింజకాయలు కాయ వచ్చి 10 రూపాయలా?
10 రూపాయలు కాయ.
ఇవి
అది 10 రూపాయలండి.
ఏంటి మా ఇటు వచ్చి ఎలాగా?
సీతాఫలం 10 రూపాయలు.
10 రూపాయలు. ఎలక్కాయలు మారేడుకాయలు మారేడుకాయలు 20 రూపాయలా?
మారేడుకాయలు 20 రూపాయలు అండి కాయ.
ఎలక్కాయలు 20 రూపాయలు.
20 రూపాయలు.
మొక్కజొన్న పొత్తులు 20 రూపాయలు.
20 రూపాయలు అండి.
ఓకే.
150, 100 గ్రాములు 50,
ఎలాగమ్మా? 100 గ్రాములు 50 రూపాయలు పువ్వులు. ఇవి ఎలాగమ్మా?
దండ 200,
దండ 200. అవి 150.
150,
కనకాంబరాలు
మూర 400.
మూర 450. మూర ఎంతన్నా? 350. ఇవి బంతిపూలు పెద్ద
కేజీ 200, కేజీ 200.
కేజీ 200. దండ ఎంత తమ్ముడు? ఎవరు చూడట్లేదు. దండ ఎంత? 50 రూపాయల దండ వచ్చి బంతిపూల దండ. తమ్ముడు నాకు ఇల్లు ఎలాగవి? ఒకటి 40 రూపాయలా?
ఇది 30 రూపాయలు అండి. అది 40, ఇది 40 అండి, అది 30 అండి.
ఇవి 30 రూపాయలు. ఇవన్నీ కూడా 30 రూపాయలే. ఈ పక్కే 40 రూపాయలా? ఓకే.
20 రూపాయలు అండి కట్ట.
కట్టొచ్చి 20 రూపాయలా? కట్టొచ్చి 20 రూపాయలు పత్తులు. అవి ఎంత ఇవి? పాలవెల్లి
50 రూపాయలు అండి.
50 రూపాయలు ఇది ఒకటి. కొబ్బరికాయ ఎంత తమ్ముడు? కొబ్బరికాయలుగా 20 రూపాయలు. మామిడికాయలు ఎంత?
20 అండి.
20. యాపిల్ ఎంత? ద్రాక్ష
పావు కేజీ 50.
పావు కేజీ 50. బత్తాకాయలు 400.
400.
అరటిపళ్ళు డజన్ 50 రూపాయలు.
డజన్ 50 రూపాయలు.
దానిమ్మకాయలు 300.
300.
ఓకే. మొక్కజొన్న పత్తులు ఎంత? 350. ఓకే.
ఏ స్టార్ట్ అవుతుంది, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. ఒకసారి ఓకే, ఒకసారి అలా చూద్దాం. వినాయకులు ఎలాగా?
ఈ 30 అండి.
ఈ 30, ఈ 60 రూపాయలు.
అవి 60 అండి.
ఇవన్నీ అది 100 రూపాయలు.
ఇది 100 అండి.
ఇది 100 రూపాయలు. ఇవి 30.
30 అండి.
ఇవి
ఇవన్నీ 30 అండి. ఇవన్నీ 60 అండి.
ఇవన్నీ 60 రూపాయలు. ఇవి మట్టి, ఇవి
10 రూపీస్ అండి. ఇది 10 అండి.
ఈ 10 రూపీస్ మట్టి.
ఇది 60 అండి.
10 రూపాయలు విగ్రహం.
60 అండి.
ఇది 60.
అది 50. కలర్ బొమ్మ 50 అండి.
కలర్ 50. ఈ పెద్ద
పెద్ద ఇది 250 అండి.
250.
ఇది 150 అండి.
ఓకే. కొత్తపేటలో వినాయకుడి సంబరాలు అయితే బాగున్నాయండి. పళ్ళు అన్ని కూడా బాగా అమ్ముడవుతున్నాయి, బాగున్నాయి. ఆ pathirlu అవన్నీ కూడా మీరు పాలవిల్లి కట్టుకునే ఐటమ్స్ అన్ని కూడా తీసాను, ప్రతిదీ కూడా తీసాను, అన్ని కూడా చూపించాను మీకు. ఎలా ఉన్నది అని చెప్పండి. కొత్తపేట అండి ఇది, ఆంధ్రప్రదేశ్ లోని అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కొత్తపేట మండలం కొత్తపేటలోని. కొత్తపేట ఊరైతే చూపిస్తాను చూడండి. ఇది కొత్తపేట ఊరండి. సిటీ అయితే అంత ఉండదు, 1 కిలోమీటర్ అంతే డిస్టెన్స్. కొత్తపేట ఇది ఫైర్ స్టేషన్ ఉంటది ఇక్కడ. ఫైర్ స్టేషన్, పోలీస్ స్టేషన్ అన్ని ఇక్కడే సెంటర్. ఇప్పుడైతే మనకి బోడుపల్లి వంతెన అంటారు ఇక్కడ, సాయిబాబా గుడికి వెళ్ళి దగ్గరలో టర్నింగ్. అటు నుంచి అయితే ధనమ్మర్రి గోదావరి గడికి అయితే వెళ్ళిపోద్ది. ఇలాగా చివరి కనపడుతుంది కదా, అది బోడుపల్లి వంతెన అంటారు ఇక్కడ.
ఇలాగ ఈ వంతెన ఉంది కదా, ఈ వంతెన కాడ నుంచి ఎలా డైరెక్ట్గా వెళ్తే అలాగా కోరతుంది కదా, అలాగ వెళ్తే ధనం మర్రి అలాగ వెళ్ళిపోతుందన్నమాట. అలాగ వెళ్తే కిలోమీటర్న్నర ఉంటుంది గోదావరి. గోదావరి ఇక్కడికి వెళ్ళిపోతుంది, నారాయణ లంక గోదావరి ఇక్కడికి వెళ్ళిపోతుంది అన్నమాట. అటు సాయిబాబా టెంపుల్ అన్నమాట ఇది. ఇక్కడ సాయిబాబా టెంపుల్, ఇది సాయిబాబా టెంపుల్ అన్నమాట. ఇది కొత్తపేటలోని శివరంక. ఇక్కడైతే గురువారం గురువారం భోజనాలు పెడతారు, అస్సలు ఖాళీ అయితే ఉండదు.
వీడియో అంతా కూడా ఒకసారి చూసేయండి మొత్తం. ఇది ఐటమ్స్ అన్నీ కూడానే పొడవగానే మొత్తం లైన్గా అంతా చూపించేస్తున్నాను. అంటే ఎక్కువ లెంత్ ఎక్కువైపోయిందని ఇదైతే స్పీడ్ అయితే వేసేసాను, ఒకసారి చూసేయండి. అలాగే ఈ ఎండ్ కార్డులోని మంచి మంచి వీడియోస్ అయితే పెట్టాను, వీడియోస్ అన్నీ కూడా చూడండి, బాగుంటాయి. అలాగే ramanavideos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేయండి. ఈ మార్కెట్ బాగుంటుందండి. ఇప్పుడు ఈ మార్కెట్ తీసుకుని ఇప్పుడు మనం అయితే రావులపాలెం అయితే వెళ్దాం. ఈ రావులపాలెం వెళ్ళి రావులపాలెం మార్కెట్ కూడా చూపిస్తాను ఈవేళ ఎలా ఉంటుంది ఏంటి అనేది. రేపు వినాయక చవితి కదా, ఇవాళ బాగుంటుంది రావులపాలెం.